ఇదిగోండి 12 లక్షల రూపాయల మొక్క ఇప్పుడే కోసా. అయ్యి ఇదో ఇదిగో ఇదిగో
ఇవన్నీ బయట 300 350 తిరుగుతుంది. దగ్గర అండి చిన్న కూడా నేను అంటే నచ్చలేదు తీసాను ఒక 50 మొక్కలు.
ఇప్పుడు
వీళ్ళు ఏమంటున్నారంటే అండి పెద్ద రెడ్ పెద్ద పెద్ద మొక్కలు అంటే మోతి మొక్కలు, పెద్ద మొక్క చిన్న మొక్క అడిగారండి.
మాగింది కదా, మాగింది. లోపల చూడండి సేమ్ చూద్దాం టేస్ట్.
మీరు కొంచెం వేసుకోండి, మీకు
నర్సరీ లోపలికి వచ్చామన్నమాట. ఇవన్నీ ఇప్పుడు మనం లోపలికి వచ్చినంత ఇండోర్ ప్లాంట్స్ చూడండి, సూపర్గా ఉంది లొకేషన్ మాత్రం, అదిరిపోయింది. ఫోటోషూట్లకి ఇక్కడికి వచ్చేయచ్చు అనమాట. అన్ని ఇండోర్ ప్లాంట్స్ అన్నీ ఇలా లోపల పెట్టేశారు. అసలుకి సెట్టింగ్ చూడండి ఎంత బాగుందో, అదిరిపోయింది సెట్టింగ్ అంతా.
ఈ జామి పైకి ఇస్తాం ఇది జామి పైకి ఆక్సిజన్ ప్లాంట్.
ఏదన్నా ఇదిగోండి ఈ చెట్టు వచ్చేసి జామి పైకాస్. ఇది వచ్చేసి మనకి ఎక్కువగా ఆక్సిజన్ ఎక్కువగా రిలీజ్ చేస్తుంది అనమాట ఈ మొక్క. నాకు ఏదో గుళ్ళు వచ్చింది, అదిరిపోయాయి అదిరిపోయాయి ఈ చెట్లు. అన్నీ ఆక్సిజన్ ప్లాంట్స్ ఎక్కువగా ఇవన్నీ. అండ్ ఇవి చూడండి కలర్ఫుల్గా సూపర్గా ఉన్నాయి, చాలా బాగున్నాయి, అదిరిపోయాయి అసలు చెట్లు అయితే మాత్రం. వా నీట్గా ఉంది. ఇదంతా ఇండోర్ సెక్షన్ అనమాట. మనం ఇంకో సెక్షన్కి వెళ్దాం. ఇలా ఒక్కొక్క సెక్షన్ మొత్తం క్లియర్గా చూద్దాం. అన్ని ఇండోర్ ప్లాంట్స్, ఓన్లీ ఇంట్లోనే ఎండ తగలకుండా వేసుకోవడానికి. ఎండ తగిలాయంటే పనికిరావు అనమాట. వాటరింగ్ కూడా మనం ఎప్పుడో ఇయర్లీ వన్స్, సారీ ఒక 1 వీక్కి లేదా ఒక 5 డేస్కి 10 డేస్కి ఇలా వేసుకుంటే సరిపోతుంది అనమాట. ఇవన్నీ కూడా చాలా బాగున్నాయి చూడండి. ఇప్పుడైతే మనం వచ్చేసి మలబరీ చెట్ల దగ్గర ఉన్నాం అనమాట. ఇది చాలా మందికి కాయలు చాలా తక్కువ మందికే తెలుసు. కాయలు చూపిస్తాను చూడండి, ఇదిగోండి ఇలా చూడండి, అన్నీ మలబరీ కాయలు. ఏది పడిపోయింది ఎక్కడో చూసాను నేను, బాగా బ్లాకిష్. ఇదిగోండి మలబరీ సూపర్గా ఉంది, అదిరిపోయింది. ఇంకా చేద్దాం. ఇవన్నీ మలబరీ చాలా బాగున్నాయి కాయలు.
తీయగున్నాయి చెట్లు ఉన్నాయి, ఎంత ఉన్నాయి మన నర్సరీలోనే పెద్ద పెద్ద చెట్లు ఉన్నాయి. ఇవన్నీ చాలా బాగున్నాయి. ఇదిగోండి, ఇవి వచ్చేసి ఇవన్నీ వాటర్ యాపిల్ అనమాట. చూడండి, అన్నీ హైబ్రిడ్ చెట్లు, చాలా పెద్ద పెద్ద చెట్లు, కంప్లీట్గా ఇవన్నీ వాటర్ యాపిలే. అండ్ ఇవి వచ్చేసి ఈ పక్క సపోటా ఉన్నాయి, ఇవన్నీ హైబ్రిడే. ఇంకా మీరు నాటు నాటడం చెట్లు కాయలు చేస్తాయి అనమాట. చాలా పెద్ద చెట్లు, ఫుల్ హైబ్రిడ్. అండ్ ఇంకా ఇక్కడ ఈ పక్క వచ్చేసి నేరేడు ఇవి ఉన్నాయి, ఏంటవి ఉసిరి ఉసిరి ఉన్నాయి. అండ్ ఇంకా స్టార్ ఫ్రూట్ ఉన్నాయి, అన్నీ చాలా బాగున్నాయి. అండ్ ఇక్కడ నిమ్మ చెట్లు ఉన్నాయి, నిమ్మ చెట్లు చూద్దాం. ఇవి కూడా ఫుల్ హైబ్రిడే. ఇదిగోండి, ఇవన్నీ నిమ్మ చెట్లు మొత్తం, ఇవంతా కూడా ఫ్రూట్సే అనమాట మొత్తం కూడా కంప్లీట్గా. చూద్దాం ఇంకా దగ్గరికి వెళ్ళి. ఇదిగోండి చూస్తున్నారు కదా, ఇవన్నీ వచ్చేసి పంపర పనస అనమాట. మనకి ఈ పంపర పనసకాయలు మనకి లోపల కాయ అయితే చాలా చిన్న సైజు, మామూలు నిమ్మకాయ సైజు ఉంటుంది. పైన తోలుని చూసారు, ఈ తోలు చాలా మందం అనమాట. బట్ టేస్ట్ మాత్రం చాలా అంటే చాలా బాగుంటుంది. మనకి మామూలు నిమ్మకాయ లోపల పల్పు లాగా ఉంటుంది కదా, ఆ పల్పు ఇది కొంచెం పెద్దదిలాగా ఉంటుంది, చాలా స్వీట్ ఉంటుంది అండ్ రెడ్డిష్గా ఉంటుంది, చాలా బాగుంటుంది. మీరు ఎంతమంది తెలిసి కామెంట్ చేయండి. ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, ఇదిగోండి మిల్క్ ఫ్రూట్ అంటే ఇది. ఇదిగో ఇలా ఉంటుంది కాయ. ఇవి చెట్లు, మిల్క్ ఫ్రూట్ చెట్లు. మిల్క్ పిండి, కాయలు పిండితే మిల్క్ వస్తాయేమో, ఎక్కడ చూద్దామన్న ఒక కాయ కూడా కనపడటం లేదు. ఇదిగోండి ఇప్పుడైతే మనం స్వీట్ లెమన్ దగ్గరికి వచ్చామన్నమాట. కాయలు చూడండి, మొత్తం చెట్టు నిండా కాయలే, ఎక్కడ చూసినా కాయలే ఉన్నాయి. చాలా బాగున్నాయి, మొత్తం అవే ఉన్నాయి చూడండి, మొత్తం అవే, మొత్తం స్వీట్ లెమనే. తిందామని చూస్తున్నాను కానీ ఎక్కడ ఒక పండుగ కనిపించట్లే, కనిపించింది. ఇదిగోండి స్వీట్ లెమన్ అనమాట, తిందాం. బాగా బాగా మండిపోయింది, తీగుంది, అదిరిపోయింది టేస్ట్ మాత్రం సూపర్. టేస్ట్ మాత్రం వేరే లెవెల్, అదిరిపోయిందండి టేస్ట్. చూడండి ఇప్పుడైతే మనం ఇవన్నీ అంజీర్ అనమాట. చూడండి అన్నీ అంజీర్ కాయలు వచ్చేసాయి, అన్నిటికీ కాయలు వచ్చేసాయి. ఇదిగోండి ఇప్పుడే కోసా, తీయగా ఉంది.
చక్కెర.
చక్కెర వేసావా? అవునండి, తీయగా ఉంది, అదిరిపోయింది అనమాట కాయ మాత్రం సూపర్గా ఉంది అంజీరు. ఇవన్నీ పెద్ద చెట్లు అనమాట, బాగా హైబ్రిడ్ చెట్లు ఇవన్నీ కూడా చాలా బాగున్నాయి. చెట్లు మొత్తం కూడా సూపర్గా ఉన్నాయి. ఇదిగోండి ఇవి వచ్చేసి ఇవన్నీ దానిమ్మ చెట్లు. అండ్ ఇక్కడ చూడండి ఇవన్నీ వచ్చేసి నేరేడు చెట్లు అనమాట, బాగా ఇవన్నీ హైబ్రిడ్వి. అండ్ ఇక్కడ ఇవి ఉన్నాయి, నాకు నేమ్ ఐడియా లేదు, మీకు ఎవరికైనా నేమ్ కానీ ఐడియా ఉంటే నాకు కామెంట్ చేయండి. ఇవి ఇప్పుడే కొన్ని చూసానే, ఇదిగోండి నాకు నేమ్ ఐడియా లేదు, మీకు ఎవరికైనా ఐడియా ఉంటే మాత్రం నాకు వెంటనే కామెంట్ చేయండి మర్చిపోకుండా. చాలా బాగున్నాయి ఇవి కూడా. అండ్ ఇంకా చూద్దాం, ఇంకా చాలా బాగున్నాయి ఇక్కడ చెట్లు. అయితే మనం ఇవన్నీ వచ్చి జామ చెట్లు అనమాట, చాలా బాగున్నాయి ఇక్కడ జామకాయలు. వావ్, ఇక్కడ చూడండి బాగా మగ్గిపోయింది అనమాట కాయ, కూలిపోయింది. మంచిగా చూద్దాం, మన కోసం ఒక్క కాయనా కనపడదా? డబ్బా ఎంత పెద్ద కాయ ఇది, కుళ్ళిపోయింది చూడండి. చాలా పెద్ద కాయ కానీ బట్ కుళ్ళిపోయింది. ఇక్కడ మన కోసం ఒక కాయ వెయిట్ చేస్తుంది, ఇది చాలా బాగుంటుందని నేను అనుకుంటున్నా. నైస్ నైస్ ఆఫ్ it. యాక్చువల్గా నా నైస్ ఆఫ్ it, పర్లేదు యావరేజ్గా బాగానే ఉంది. పంపర్ పనస ఇందాక మనం ఒక పెద్ద వీడియోలో ఒక పెద్ద కాయ చూసాం కదా, అది ఆల్రెడీ ఎవరో నాటేశారు దాన్ని, అందుకని పెద్దది అయిపోయింది. ఇది వచ్చేసి చెట్టు అనమాట, మనం కొనుక్కోవచ్చు. ఇదిగోండి కొనుక్కోవచ్చు. మనకి కాస్ట్ కూడా మనం డైరెక్ట్గా నర్సరీలో కొనుక్కుంటే ఎక్కువ రేటు ఉంటుందేమో కానీ ఇక్కడ తక్కువగానే ఉంటాయి. ఇది అమ్మో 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 అమ్మో, ఎంత పెద్ద కాయ, ఎంత పెద్ద కాయ, ఎంత పెద్ద కాయ, ఎంత పెద్ద కాయ. చెట్టు కూడా పడిపోయింది చూడండి, చెట్టు వంగిపోయింది, వంగిపోయింది చెట్టు. ఇది కాయ, ఇదో ఇదిగో ఇదిగో పంపర్ పనస, పంపర్ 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 పనస. అమ్మ ఇది చూడలేదు మనం. ఇంకా పెద్దది, ఇది ఇంకా పెద్దది, ఇది ఇంకా ఇంకా పెద్దది. ఇదిగో గజం, గజకాయ, గజకాయ అదిరిపోయింది, సూపర్. కోసుకొని తింటే అదిరిపోద్ది టేస్ట్. ఇప్పుడైతే మనం బొప్పాస్ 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 కాయలు, బా ఇంత పెద్దగా ఉండే చూడండి, బడా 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 బొప్పాస్, చెట్టు నిండా కాయలు వచ్చేసాయి. ఇదైతే చాలా పెద్ద బడా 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 బొప్పాకాయ అనమాట, అదిరిపోయింది. ఎండకి పూర్తిగా ఎండిపోయామన్నమాట. ఇదిగోండి ఇవన్నీ మామిడి చెట్లు, పునారస్ మామిడి చెట్లు. ఇదిగోండి కాయ ఉంది.
ఏమైనా పునాసులు అయితే
ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం స్టార్ ఫ్రూట్ దగ్గరికి అయితే వచ్చినట్టు. కాయలు చూడండి ఏ రేంజ్లో కాస్తాయి చూపిస్తాను చూడండి, మీకు భయపడతారు చూస్తే. చూడండి, అబ్బా ఇదిగోండి అవన్నీ కాయలే, ఇవన్నీ కాయలే, సూపర్గా ఉన్నాయి. ఇదిగోండి కాయలు మాత్రం విపరీతంగా కాసేసాయి. అబ్బా ఏమున్నాయి అసలు కాయలు, సూపర్. ఇంకోటి
వీటికి బద్దయించాలో ఏం చెప్పలేదు.
ఇదిగోండి, ఇవి వచ్చేసి
ఎటుకు అడుగు పద్దాం.
మరి ఉండిపోతుంది అనుకుంటున్నాను.
స్వీట్ లెమన్.
ఎన్ని పదా
అవి ఒక 5 చాలే.
ఒక వెయ్యి 10
ఏ పువ్వు బండి మొన్న బండి 350 అట్లా ఆఫ్ చేసి ఇవన్నీ బయట 300 350 తిరుగుతుంది.
రేట్ ఎక్కువది 600.
నీ దగ్గర 400 పెట్టుకుంటుంది. 300
ఎనిమిది పది ఎంత అడుగు, ఎనిమిది పది దెమ్మటి నాయంగి బ్యాగ్ ఇవన్నీ అడుగు.
మాకు ఇంటి దగ్గర తగ్గుతుంది.
ఏం జామన్నా ఇవి?
సబ్జామ
రెడ్డా పింకా?
సత్తుపోజామని చెప్పు.
రెడ్డా పింకా?
రెడ్ తమ్ముడు, ఆకుడు
రెడ్ రెడ్
రెడ్ జామ్ ఇవి.
రెడ్ ఆకుడు లేకుండా
ఆకు చూడండి, పెయింట్ కొట్టారన్నమాట వీటి. మామూలు జామే పెయింట్ కొట్టారన్నమాట వీళ్ళు.
రైతు
ఇదిగో ఆయన పెయింట్ కొట్టాడు అనమాట వీటన్నిటికీ.
రైతు రైతు
రైతు ఆయన పెయింట్ కొట్టేశాడు. లేదండి మామూలుగా ఇవన్నీ పింక్ జామ్ అనమాట. కాయలు కూడా పింక్ కలర్లో ఉంటాయి. ఇక్కడ చూడండి ఒకటి ఉంది.
అన్ని రెడ్ కలర్ అని చెప్పి. హలో
ఇప్పుడు ఇది కొరికితే ఏమవుద్దా?
ఏమంటారు?
కొయ్యి
ఇదిగోండి టేస్ట్ చేద్దాం ఇప్పుడు.
చిన్న దొరుకుతాయండి, చిన్న కూడా నేను అంటే నచ్చలేదు తీసిన ఒక 50 మొక్కలు. వీళ్ళు ఏమంటున్నారంటే అండి, పెద్ద
మాగింది కదా,
రెడ్.
పెద్ద పెద్ద మొక్కలు అంటే మోతి మొక్కలు, పెద్ద మొక్క చిన్న అడిగానండి.
మాగింది. లోపల చూడండి సేమ్ అదే కలర్ ఉంది, కొంచెం పింక్ కలర్లో ఉంది, చాలా బాగుంది ఇది.
ఈ మొక్క మీకు అంత హైట్ కావాలంటే నేల మీద సాయంత్రం 30 రూపాయలు.
ఇదిగోండి వచ్చేసి నోనీ ఫ్రూట్ అనమాట, చాలా బాగుంటుంది. మజిల్ వెయిట్కి, మజిల్ స్ట్రెంత్కి చాలా మంచిగా యూజ్ అవుతాయి. ఇదిగోండి ఇవి కాయలు, ఇవి ఇంకా పెద్దవి అవ్వాలి, నేను ట్రై చేద్దాం అనుకున్నాను కానీ ఇప్పుడే కాస్తున్నాయి అనమాట, ఇంకా పెద్దవి అవ్వలేదు. చాలా బాగున్నాయి, అదిరిపోయాయి. కొంచెం పెద్ద అంటే మనకి ఇంకా అండి. ఇది నోనీ ఫ్రూట్, చాలా బెనిఫిట్స్ ఉన్నాయి దీనికి, హెల్త్ బెనిఫిట్స్, మజిల్ వెయిట్కి కావచ్చు, ఎనర్జీ కావచ్చు, అన్నిటికీ మనకి వస్తాయి అనమాట. చూడండి కాయలు చూపిస్తాను, అవన్నీ కాయలు. ఇదిగోండి ఇప్పుడు ప్రజెంట్ మనం ఈ చెట్లు వచ్చేసి బరిబసరి అంట, చాలా బాగున్నాయి.
మీకు 21లో మొక్క అయితే అండి, కొమ్మ కొంచెం లావున్నా మొక్క అన్న సెట్ అయిపోద్దండి మీకు.
ఏదైనా ఒక కాయ చూడు
కాయలు
మీకు 21లో మొక్క ఏదైనా సరే అండి
అన్న, ఏది ఏ బాగా మాగింది అది.
ఒక 8 నెలలకు మొక్క సెట్ అయిపోద్దండి మొత్తం మనం వేసిన తర్వాత.
ఏం చూడండి టమోటాలు ఉంటాయి కదా, సేమ్ ఆ టమోటా చిన్న సైజ్ టమోటా ఉన్నట్టే ఉంది అది.
మీరు ఒక్క మొక్క రెండు మొక్కలు అంటున్నారు కాబట్టి అండి అంటున్నారు కాబట్టి మీరు 21లో వేసుకోండి.
ఇది వచ్చేసి బాగా పండితే ఇలా రెడ్ కలర్లో ఉంది, చాలా బాగుంది. చూద్దాం టేస్ట్.
మీకు మెయింటెనెన్స్ గట్రా ఒకవేళ లేకపోయినా సరే సెట్ అయిపోతుంది మీకు.
మరి స్వీట్ అయితే కాదు, స్వీట్ కాకుండా కొంచెం డిఫరెంట్గా ఏదో ఒక సంథింగ్ ఫీలింగ్ ఉంది అనమాట.
ఉదాహరణకు ఒక 4 రోజులు 10 రోజులు వాటర్ వేస్తామంటే ఇంకా కానీ నుంచి మొక్క చూడరండి, అంతే కదండి ఎవరైనా అంతే కదా.
తింటుంటే చాలా బాగున్నాయి,
ఇప్పుడు 21 అనుకోండి, ఇది కాస్ట్ ఎక్కువ.
అదిరిపోయింది అనమాట టేస్ట్ మాత్రం సూపర్. చెట్లు చూడండి ఎంత బాగున్నాయో. ఎంతనా ఇవి?
ఈ మొక్క అయితే 7 లక్షలు, 7 లక్షలు.
ఎంత? 7 లక్షల? అమ్మా ఇదిగోండి, ఎక్స్పెక్ట్ చేయండి ఎంతో, 7 లక్షలు అక్షరాల.
అదైతే 12 లక్షలు ఉంటుంది.
12 డమ్మా. ఇదిగోండి 12 లక్షల రూపాయల మొక్క. బంగారు షాప్లో పెట్టి అమ్మాలి చెట్లను కూడా.
ఇదిగో
ఇదిగోండి పడవ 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 ఎక్కి
2,50,000.
2,50,000 పడవ పడవ. బా పూల మొక్కలు సెగలు పుట్టిస్తున్నాయా.
ఈ పూల మొక్కలు కట్టండి, పూల మొక్కలు
షో మొక్కలు, షో మొక్కలు. ఇదిగోండి రెడీమేడ్. ఇవి తాడి చెట్లు, టెంకాయ చెట్లు, ఈత చెట్లు సంవత్సరాలు సంవత్సరాలు మనం పెంచబడలేదు. ఆల్రెడీ 5 సంవత్సరాలు 10 సంవత్సరాల మొక్కలు మొత్తం ఇదిగో రెడీమేడ్. ఇవన్నీ తోటలు కాదు, మొక్కలు అమ్మే మొక్కలు అన్నమాట. ఇదిగోండి సేమ్ మొక్కలు మొక్కలు అమ్మేస్తారు అంతే. తాడి చెట్టు ఇంట్లో వేసుకొని నెక్స్ట్ ఇయర్ నుంచి తాటికాయలు కాసేస్తాయి అలాంటి చెట్లు. అబ్బబ్బబ్బబ్బబ్బ.
4,50,000 టేబుల్.
టేబుల్ ఇంట్లో హోమ్ మేడ్ టేబుల్ అనమాట. ఇదిగోండి హోమ్ మేడ్ టేబుల్ కూర్చుందా, ఇదిగోండి ఇంతే హోమ్ మేడ్ టేబుల్. బా రాయల్ ఫీలింగ్ ఉందబ్బా హోమ్ మేడ్ టేబుల్. ఇది చూడండి, అబ్బబ్బబ్బబ్బబ్బబ్బ, ఏమన్నా ఉన్నాయా, ఏమన్నా ఉన్నాయా, ఏమన్నా ఉన్నాయా చూడండి. బా
ఇవన్నీ ఇతర దేశాన్ని కంట్రీల నుంచి వస్తుంది ఇవి.
అన్నీ ఎక్స్పోర్ట్, వేరే కంట్రీస్ నుంచి ఎక్స్పోర్ట్ అయిన చెట్లు సూపర్గా ఉన్నాయి.
ఇగో దీనికి లెంత్ ఎంత ఉండదు, ఈ లెంత్ మీద నిలబడిపోయింది మొక్క. కింద ఏళ్ళు కట్టే ఉండదు.
కింద ఏర్లు లేకుండా ఆలింతలోనే.
ఈ లెంత్ అంత లెంత్ లేదు.
సూపర్.
ఇదిగోండి ఇప్పుడైతే మనం ప్రజెంట్ అయితే ఇవన్నీ వచ్చేసి లక్కీ బ్యాంబూస్ అనమాట. మనం ఇంట్లో పెట్టుకుంటాం కదా లక్కీ బ్యాంబూస్ అనేసి, అదే మనీ ప్లాంట్స్ లాగా ఇవన్నీ లక్కీ బ్యాంబూస్ అంటారు. డిఫరెంట్ డిఫరెంట్ టైప్స్ ఉన్నాయి. మనకు తెలిసి చాలా 1 or 2 types మాత్రమే ఉంటాయి. ఇదిగోండి మనకు తెలిసిన టైప్ అనమాట ఇది. మనం మ్యాక్సిమం మన ఇళ్ళల్లో ఒక బౌల్లో వాటర్ పోసి పెట్టేసుకుంటుంటాం కదా, అలా కాకుండా ఇక్కడ చూడండి ఇవన్నీ వచ్చేసి డెజర్ట్ ప్లాంట్స్ అనమాట. ఇవి వచ్చేసి మనం ఇప్పుడు చూసేటివన్నీ వచ్చేసి డెజర్ట్ ప్లాంట్స్. చాలా అంటే చాలా బాగున్నాయి. మనకి మళ్ళీ మనీ ప్లాంట్స్లోనే డిఫరెంట్గా చాలా పొడుగ్గా చాలా బాగున్నాయి అనమాట. అవి కూడా చూస్తాను చూడండి. ఇదిగోండి చాలా మంచిగా అంతా కూడా పింగాణి పాట్స్లో పెట్టేస్తున్నారు. ఇవి వచ్చేసి డైరెక్ట్గా మనకి మట్టిలో కూడా ఉంటాయి. ఇవి వచ్చేసి లూస్ అనమాట. మనం వీటిని డైరెక్ట్గా తీసుకెళ్ళేసి వాటర్లో పెట్టేస్తారు. ఇప్పుడు అవి వచ్చేసి ప్యాక్ చేస్తున్నారు వేరే వాళ్ళకి ఇవ్వడానికి అయితే మాత్రం చాలా బాగుంది. ఇప్పుడు మీకు ఒక మంచి మొక్కలు చూపిస్తాను చూడండి. ఇదిగోండి చూస్తున్నారు కదా, ఇవన్నీ వచ్చేసి మనకి నాన్ వెజిటేరియన్ ప్లాంట్స్ అనమాట. అన్నీ నాన్ వెజ్ ప్లాంట్స్. వీటి దగ్గర వచ్చేసి మనం హ్యాండ్స్ పెట్టినా ఏదైనా సరే ఒక ఇన్సెక్ట్స్ కానీ పురుగులు ఇవన్నీ కానీ లోపలికి ఆటోమేటిక్గా అవి క్లోజ్ అయిపోయేసి వాటిని ఆహారంగా తినేస్తాయి అనమాట. మనం అందరం 8th class 9th క్లాస్లో చదువుకొని ఉంటాం వీటి గురించి. చాలా బాగా ఇంట్రెస్ట్ నాకు. ఈరోజు చూడగానే నేను అసలుకి ఆశ్చర్యపోయాను. ఇప్పుడు దాకా వీటితో ఆడుకుంటూ ఉన్నాను. వీళ్ళు వద్దని చెప్పారు, ఇప్పటి వరకు వాటితో ఏం చేయొద్దని చెప్పారు. బట్ ట్రై చేశాను. షార్ట్ వీడియో పెట్టాను చూడండి, చాలా బాగుంటుంది. షార్ట్ వీడియోలో అయితే మొత్తం క్లియర్గా అవి ఎలా క్లోజ్ అవుతాయో కూడా మొత్తం చూపించాను కొన్ని పేపర్స్ అవి పెట్టి చూసి. ఇప్పుడంటే వాళ్ళు తిట్టారు అవన్నీ ఏం చేయొద్దు, మొక్క పోయిందంటే చాలా కాస్ట్లీ మొక్కలు అనేసి, అందుకని వాటి జోలికి మనం పోలేదనమాట. బట్ మీరు ఎంతమందికి ఇవన్నీ ఇష్టమో నాకైతే కామెంట్ చేయండి. మీరు ఎవరైనా చూసినా కానీ కామెంట్ చేయండి. అండ్ ఇదిగోండి చూస్తున్నారు కదా, ఇవి వచ్చేసి అన్నీ కూడా మనకి గార్డెన్ ఏరియాలో పెట్టుకోవడానికి మాత్రమే ఉంటాయి. గార్డెన్ ఏరియాలో పెట్టుకోవడానికి ఇవన్నీ వచ్చేసి మనకి కుర్చీలు కావచ్చు అండ్ కొన్ని షో కేసుకు సంబంధించినవి అన్నమాట. ఓన్లీ గార్డెన్ ఏరియాస్కి మాత్రమే పనికి వస్తాయి, ఇంక దేనికి పనికి రావు ఇవి. ఇవి వచ్చేసి పక్కన మనకి ఒక షోరూమ్ లాగా ఉంది. మనకి గార్డెన్కి సంబంధించిన ప్రతి ఐటమ్, స్టోన్స్ కావచ్చు, ఎక్విప్మెంట్స్, లోపల వాడే పరికరాలు, కుండీలు, ప్రతిదీ మందులతో సహా ప్రతిదీ మొత్తం వీళ్ళ దగ్గర ఉన్నాయన్నమాట. డిఫరెంట్ డిఫరెంట్ టైప్స్ ఆఫ్ కుండీలు ఉన్నాయి, different different types of cutters ఉన్నాయి, చిలకపార్లు, మందులు, గ్లాసెస్ అన్నీ ప్రతిదీ వీళ్ళైతే స్టోర్ చేస్తున్నారు. చాలా అంటే చాలా బాగున్నాయి ఇవన్నీ కూడా చూడండి. ఇదిగోండి ఇది వచ్చి కత్తెర అనమాట. ఇవి వచ్చేసి కట్టర్స్, మనం ఏమన్నా కొమ్మలు కట్ చేసుకోవడానికి కట్టర్స్. అండ్ ఇవేంటో నాకు తెలియదు. అండ్ ఇవి వచ్చేసి డిఫరెంట్ టైప్స్ ఆఫ్ కుండీలు, చాలా బాగున్నాయి కుండీలు అయితే. పెద్ద కాస్ట్ కూడా కాదు, తక్కువ లిమిటెడ్ కాస్ట్లోనే ఉన్నాయి, మరి రీజనబుల్ కాస్ట్లోనే ఉన్నాయి. పింగాణి కుండీలు ఉన్నాయి, మామూలుగా మార్బుల్ కుండీలు ఉన్నాయి వీటిల్లోనే. అండ్ ఇవన్నీ వచ్చేసి వాటర్ పట్టుకోవడానికి ఉంటాయి కదా, అవి వచ్చేసి అనమాట. ఇవన్నీ వాటర్ పట్టుకునేటివి. ఈ గ్లాసెస్ కూడా ఏంటంటే చిన్న చిన్న ఫ్లవర్స్ వేసుకోవడానికి వచ్చేసి మందులు అనమాట. అన్ని మొక్కలకి వేసేటువంటి మందులు. ఇంకా లోపల చాలా కుండీలు ఉన్నాయి వీళ్ళ దగ్గర. ఒక మొత్తం ఒక 3 ఫ్లోర్స్ ఉన్నాయన్నమాట ఇవన్నీ అయితే మాత్రం. ఇదిగో ఇవి చూడండి, different different type of equipments. ఇవి చూడండి, ఆ కుండీల పైన వాటర్ పట్టుకునేటివి ఇవన్నీ. ఇవన్నీ చిన్న మొక్కలకు వాటర్లో పెట్టుకోవడానికి అనమాట. స్ప్రేయర్లు చాలా బాగున్నాయి. అండ్ సబ్స్క్రైబ్ చేయడానికి అన్ని చాలా వీడియోలు వస్తాయి.